హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మామిడికాయలతో చిన్న ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇవి టెంక పట్టలేదండి ఈ కాయలు. నేను పెద్ద ఆవకాయ కలిపేలోగా ఇలా చిన్న ముక్కల పచ్చడి చేస్తానండి. కలుపుకు తినడానికి బాగుంటుంది అనేసి. అలాగే ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసి పెట్టానండి గిన్నెలోకి. ఇప్పుడు ఇది ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తానండి. ముందుగా ఈ ముక్కల్ని మనం ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టి ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకుంటే నెక్స్ట్ దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తానండి. ఇదిగోండి, ఎండలో పెట్టాను, తీసుకొచ్చాను. చూడండి, కొద్దిగా వడిలినట్టుగా అయినాయి కదండి ముక్కలన్నీ కూడాను. ఈ ముక్కలు ఇలా వడిలిపోయాక ఇప్పుడు మనం దీన్ని కొలుచుకోవాలండి. నేను చూసారా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే కట్ చేసుకోండి మీరు కూడాను. ఇవి టెంక పట్టలేదనమాట అండి. నేను ఇలాగా దీంతో కొలుచుకున్నాను. మీరు గిన్నెతో అయినా గ్లాస్తో అయినా దేంతో అయినా కొలుసుకోవచ్చు. నేను ఇలా లోటాతో కొలిచానండి. నేను ఇలాగా లోటా నిండుగా చూడండి, ఒక లోటా నిండుగా వేసాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. ఇగోండి, ఇలాగే గిన్నెలో వేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇవి కూడా చూద్దామండి ఎన్ని ముక్కలు ఉన్నాయో. మొత్తం అంతా కూడా మనం కరెక్ట్గా నేను కొలతల ప్రకారం చెప్తున్నానండి. ఇది మీరు ఇదే ప్రాసెస్లో చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలాగ నాకు రెండు లోటాలు అయినాయి చూసారు కదా, కరెక్ట్గా రెండు లోటాలు వచ్చాయండి ముక్కలు. ఈ ముక్కలు ఇప్పుడు మళ్ళీ ఇదే గిన్నెలో వేసేసుకుందామండి. నాకు ఇలాగా రెండు లోటాలు అయినాయి. ఈ గిన్నెలో వేసేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా ఒకసారి ఇప్పుడు కలిపేసుకుందామండి పచ్చడి కింద. ఇప్పుడు ఆవాలు మెంతులు వేయించి పెట్టిన ఇందాక గ్రైండ్ చేస్తానండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడరు మనం ఇందులో వేసేసుకోవాలండి ముక్కల్లో. నెక్స్ట్ మనం ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. సగం ఒలిచి పెట్టాను గుళ్ళు కింద, సగం ఏమో కచ్చాబచ్చగా దంచి పెట్టానండి. ఈ రెండు కూడా ఈ ముక్కల్లో వేసేయాలి. ఇప్పుడు స్పూ సాల్ట్ తీసుకున్నానండి. సాల్ట్ ఒక పావు వంతు వేసానండి. ఒక పావు లోటా లోటాలో పావు వంతు వేసాను. ఒక హాఫ్ కారం వేసానండి. మనం సాల్ట్ అనేది తగ్గించే వేసుకోవాలి. కారం సగం వేసినప్పుడు దానిలో సగమే సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక సగం ఆయిల్ వేసానండి. సగం ఆయిల్, సగం కారం, పావు వంతు సాల్ట్ అండి. ఒక పావే వేసుకోవాలి సాల్ట్, ఎక్కువ వేసుకోకూడదండి. మొత్తం ఇవన్నీ కూడా నేను పల్లి ఆయిల్ వేసానండి. పల్లి ఆయిల్ వేసుకుంటేనే పచ్చడికి బాగుంటుందండి. మొత్తం ఇదంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుతూ ముక్కలకి అతికే అంటుకునేలాగా కలుపుకోవాలండి. మనకి ఉప్పు కారం పడంగానే ముక్కల్లో ఇంచి అదే రసం అనేది ఊటలాంటిది వస్తుంది అనమాట అండి. మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రోజైతే మాత్రం మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక తెల్లారికి ఊరుతుంది అనమాట అండి పచ్చడి అనేది. వెంటనే బాగుండదండి వేసి కలుపుకోవడానికి. ఇలా మొత్తం అంతా కూడా ముక్కలకు పట్టేలా కలుపుకుని సమానంగా చేసుకుని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ తెల్లారి చూపిస్తానండి. ఇగోండి పొద్దున్నే చూ తెల్లారి నెక్స్ట్ డేకి చూడండి పచ్చడి అనేది ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంటే ముక్కల నుంచి ఓట వస్తుందని చెప్పాను కదండి, ఆ ఓట వచ్చి ఈ ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. ఇప్పుడు మనం ఆ ఓట పులుపు దిగుతుంది కదండి పచ్చడిలో, మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అడుగుది పైకి పైది అడుగుకి బాగా కలుపుకోవాలండి. నేను చెప్పిన ఈ కరెక్ట్ కొలతలతో పట్టుకుంటే మీకు పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. మనకి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చండి ప్రిపేర్గా. అన్నీ ప్రిపేర్గా ఉంటే చాలా ఈజీ అండి పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగే మొత్తం పచ్చడి అంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకుని ఇగోండి నాకు కేజీ బాటిల్లో కేజీ బాటిల్ పచ్చడి అయిందండి. అలాగే ఒక గ్లాస్ బౌలోడు పచ్చడి అయితే అయిందండి. నేను ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఉంటుందండి, బయట పెట్టుకుంటే వన్ మంతే ఉంటుంది. నేను ఈ పెద్ద బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. చిన్న బాక్స్లోకి తీసుకున్నది వేసుకోవచ్చని పైన పెట్టుకుందామని చిన్న బాక్స్లోకి తీసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆరు నెలలు ఉంటుందండి. ఇది ఇడ్లీ, దోశ, రైసు, వేడి వేడి అన్నం, పప్పులోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. దీన్ని చిన్న ముక్కల పచ్చడి అంటాము. ఈ పచ్చడి మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం అండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం పట్టుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. చూడండి నేను పట్టిన ఆరు మామిడికాయలకి పచ్చడి అనేది ఎంత వచ్చిందో చూడండి. ఒక కేజీ బాటిల్ అయింది, మళ్ళీ పావు కేజీ పైన ఉండిపోయిందండి. బాక్స్లో గాజు బౌల్లో పెట్టాను నేను. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అని వస్తుందండి. ఆల్ అనేది మీరు క్లిక్ చేస్తే నా నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank.